కృష్ణార్జునుడు ఖాండవ వనమునకు వెళ్ళుట ఒకరోజు అర్జునుడు శ్రీకృష్ణుడితో బావా ఇక్కడ ఎండలు అధికంగా ఉన్నాయి మనం వన ప్రాంతాలకు వెళ్ళి కొన్ని రోజులు గడిపి వద్దామా అడిగాడు శ్రీకృష్ణుడు అంగీకరించడంతో అందరూ వన ప్రాంతాలకు వెళ్ళారు వారిద్దరు విహరిస్తున్న సమయంలో అగ్నిదేవుడు బ్రాహ్మణ వేషంలో అక్కడికి వచ్చాడు కృష్ణార్జునుడు అర్ఘ్యపాద్యాలు ఇచ్చి సత్కరించిన పిమ్మట అతడు అయ్యా బాగా ఆకలి వేస్తుంది తమరు భోజనం పెట్టగలరా అని అడిగాడు అందుకు వారు విప్రోత్తమ మీకు ఏది ఇష్టమో చెప్పండి పెడతాము అన్నారు అగ్నిదేవుడు నిజస్వరూపం చూపి కృష్ణార్జునులారా నేను అగ్నిదేవుడిని నేను కాండవనాన్ని దహించాలి అందుకు ఇంద్రుడు అడ్డుపడుతున్నాడు ఇంద్రుని మిత్రుడు ఆ వనంలో ఉండటమే అందుకు కారణం ఇంద్రుడు చేసే ఆటంకం తొలగిస్తే నేను కాండవనాన్ని నిరాటంకంగా భుజిస్తాను అని అన్నాడు అర్జునుడు అగ్నిదేవునితో అయ్యా నీకు కాండవనాన్ని దహించాలన్న కోరిక ఎందుకు కలిగింది అని అడిగాడు శ్వేతకి యజ్ఞము అందుకు అగ్నిదేవుడు అర్జునుడితో శ్వేతకి అనే రాజర్షి వంద సంవత్సరాల కాలం సత్రాయాగం చేయ సంకల్పించాడు అంత దీర్ఘకాలం జరపడానికి ఏ ఋత్వికుడు ఒప్పుకోలేదు శ్వేతకి ఈశ్వరుని కొరకు ఘోరంగా తపస్సు చేసి ఈశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు దేవా నేను నూరు సంవత్సరాల కాలం చేయ సంకల్పించిన సత్రయాగానికి నువ్వు ఋత్విక్కుగా ఉండాలి అని కోరుకున్నాడు అందుకు ఈశ్వరుడు శ్వేతకి యజ్ఞాలు చేయవలసిన బాధ్యత బ్రాహ్మణులది అందుకని నీకు దూర్వాసుని యజ్ఞకునిగా నియమిస్తున్నాను నీవు నూరు సంవత్సరాలు ఎడదగని నేతిధారతో యజ్ఞం చేసి అగ్నిదేవుని తృప్తిపరచము అని చెప్పి అంతర్ధానం అయ్యాడు ఆ ప్రకారం శ్వేతకి చేత నూరు సంవత్సరాలు నిరాఘాటముగా జరిగిన సత్రయాగంతో త్రాగిన నెయ్యి నాకు అధీర్ణ వ్యాధిని ఇచ్చింది కాండవనంలో ఉన్న ఔషధులను దహిస్తే గాని ఈ వ్యాధి తగ్గదు అని బ్రహ్మదేవుడు చెప్పాడు అందుకని కాండవరాన్ని దహించాలని అనుకుంటున్నాను అన్నాడు అర్జునుడు అగ్నిదేవ నీకు నేను సహాయం చేయాలంటే మాకు ఆయుధాలు కావాలి కదా నా వద్ద ప్రస్తుతం ఆయుధాలు లేవు అన్నాడు అగ్నిదేవుడు అర్జున నీకు ఆ చింత వలదు నీకు కావలసిన ఆయుధాలు నేను సమకూరుస్తాను అని వెంటనే అగ్నిదేవుడు వరుణ్ణి స్మరించగానే వారి ముందు వరుణదేవుడు ప్రత్యక్షమయ్యాడు అగ్నిదేవుడు వరుణదేవా నీకు బ్రహ్మదేవుడు ఇచ్చిన ధనస్సు అమ్ముల పొది రథం అర్జునునికి ఇచ్చి చక్రాన్ని గదని శ్రీకృష్ణునికి ఇవ్వు అన్నాడు వరుణుడు గాండివమనే ధనస్సును అక్షయ తుణీరాణిని కపిధ్వజంతో కూడిన రథాన్ని అర్జునునకు ఇచ్చాడు అలాగే సుదర్శనం అనే చక్రాయుధాన్ని కౌమోదకి అనే గదని శ్రీకృష్ణునికి ఇచ్చాడు ఆ ఆయుధాల సహాయంతో రక్షించమని చెప్పి వారి వద్ద అభయం తీసుకుని రెట్టించిన ఉత్సాహంతో కాండవనాన్ని దహించడం మొదలుపెట్టాడు సర్వం శ్రీకృష్ణార్పణ వస్తు లోక సమస్త సుఖినో భవంతు రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి ఊ నమస్సిమాయ